రెండో ప్రపంచ యుద్ధం సమయంలో జపాన్ నగరం హిరోషిమాపై అమెరికా లిటిల్ బాయ్ అనే అణుబాంబుతో దాడి చేసింది. ఈ దాడిలో హిరోషిమా సర్వనాశనమైంది. 1,40,000 మంది మృత్యువాత పడ్డారు. లిటిల్ బాయ్ బాంబు 15 కిలో టన్నులు. కానీ తాజాగా అమెరికా లిటిల్ బాయ్ తాత బాంబును తయారు చేస్తోంది. ఈ బాంబు 360 కిలో టన్నులను రూపొందిస్తోంది. ఈ బాంబుతో బీజింగ్ వంటి నగరంపై దాడి చేస్తే 8 లక్షల మంది మృత్యువాత పడే ముప్పుంది. 5.6 కిలోమీటర్ల రేడియస్తో ప్రతి వస్తువు కాలి బూడిదవుతుందట. ఇంత ప్రమాదకరమైన బాంబును అమెరికా ఎందుకు తయారు చేస్తోంది? ఈ డెడ్లీ అణుబాంబుకు అమెరికా ఏం పేరు పెట్టింది? అమెరికా కొత్త బాంబు ఏ దేశాలను టార్గెట్ చేయనుంది? Let's watch this story.
Deadly బాంబును అమెరికా సృష్టిస్తోందా? గ్రావిటీ బాంబు దాడితో విధ్వంసం తప్పదా? లిటిల్ బాయ్ కంటే గ్రావిటీ 24 రెట్లు శక్తివంతమైనదా? ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా రెండు యుద్ధాలు కొనసాగుతున్నాయి. ఒకటి ఉక్రెయిన్ యుద్ధం, రెండోది హమాస్పై ఇజ్రాయెల్ యుద్ధం. ఇక్కడ చెప్పుకోవలసింది మాత్రం ఉక్రెయిన్ యుద్ధం గురించే. ఉక్రెయిన్పై 2022 ఫిబ్రవరి 24న ఉన్నట్టుండి రష్యా అధ్యక్షుడు యుద్ధాన్ని ప్రకటించాడు. ఈ యుద్ధం మూడేళ్లుగా కొనసాగుతోంది. ఉక్రెయిన్ వద్ద ఆయుధాలు లేకపోవడంతోనే రష్యా యుద్ధానికి తెగించింది. రష్యా భీకర దాడుల్ని చూస్తూ ఉక్రెయిన్ నిస్సహాయంగా ఉండిపోయింది. ఆయుధాల కోసం మిత్రదేశాలను వేడుకుంది. యూరోపియన్, అమెరికా దేశాలు ఆయుధాలను ఇవ్వడంతో యుద్ధాన్ని మూడేళ్లుగా నెట్టుకొస్తోంది. అయితే ఈ యుద్ధాన్ని చూసి ప్రపంచ దేశాలు ఓ పాఠాన్ని నేర్చుకున్నాయి. ఉన్నట్టుండి అనుకోకుండా పొరుగు దేశాలు దాడి చేస్తే తమ పరిస్థితి ఏమిటి అన్న టెన్షన్ అన్ని దేశాలను పట్టి పీడిస్తోంది. ఈ క్రమంలోనే చాలా దేశాలు ఆయుధాలను తయారు చేయడం లేదంటే ఆయుధాలను కొనుగోలు చేయడంపై దృష్టి పెట్టే, అంటే సైనిక ఆయుధ శక్తిని చాలా దేశాలు మెరుగుపరుచుకుంటున్నాయి. శత్రువుల్ని నిరోధించేందుకు మరికొన్ని దేశాలు ఏకంగా న్యూక్లియర్ వెపన్స్ తయారీకి ప్లాన్ వేస్తున్నాయి. ఉక్రెయిన్ యుద్ధం మొదలైన తర్వాత యూరోప్, అమెరికా దేశాలను అణ్వాయుధాల భయం నీడలా వెంటాడుతోంది. పలుమార్లు అణ్వాయుధాలతో దాడికి వెనకాడనంటూ పుతిన్ పశ్చిమ దేశాలను హెచ్చరించాడు. దీంతో పశ్చిమ దేశాలు టెన్షన్ పడుతున్నాయి. అయితే ఈ అణ్వాయుధాలకు సంబంధించి కలవరానికి గురిచేసే వార్త ఒకటి చక్కర్లు కొడుతోంది. భూగోళమే దద్దరిల్లిపోయేలాంటి డేంజరస్ బాంబును అమెరికా సిద్ధం చేస్తున్నట్టు నివేదికలు వెలువడ్డాయి. మరి ముఖ్యంగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ కొత్త బాంబు తయారీ ప్రక్రియను వేగవంతం చేసినట్టు తెలుస్తోంది. ఈ బాంబును గ్రావిటీ న్యూక్లియర్గా తెలుస్తోంది. వాస్తవానికి ఈ అణుబాంబును 2037 నాటికి సిద్ధం చేయాలని ముందు నుంచి అమెరికా ప్లాన్ వేసింది. కానీ ట్రంప్ వచ్చిన తర్వాత అమెరికా వ్యూహం మార్చింది. ఇప్పుడు 2028లోగా ఈ బాంబును సిద్ధం చేసే ప్రక్రియ ఊపందుకుంది. తాజాగా దీనిపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ను మీడియా ప్రశ్నించగా అమెరికన్లు అత్యంత శక్తివంతమైన వారని ట్రంప్ పేర్కొన్నాడు. అమెరికా పవర్ఫుల్ కంట్రీగా వెల్లడించాడు. భూమి మీద ఉన్న ఎవరు ఊహించని శక్తివంతమైన ఆయుధం అమెరికాకు సొంతమవుతుందని ట్రంప్ వెల్లడించాడు. ప్రపంచంలోనే శక్తివంతమైన ఆయుధం అదని, ఎవరి వద్ద అలాంటి ఆయుధం లేదని ట్రంప్ సంచలన వ్యాఖ్యలు చేశాడు. దీంతో ఇప్పుడు ప్రపంచమంతా ఏమిటా బాంబు అంటూ చర్చించుకుంటోంది. అమెరికా ప్రస్తుతం తయారు చేస్తున్న బాంబు పేరు గ్రావిటీ అణుబాంబు. గ్రావిటీ అంటే గురుత్వాకర్షణ శక్తి. Gravity Bomb అంటే పైనుంచి వదిలితే నేరుగా కిందికి పడిపోయే బాంబు అన్నమాట. అంటే దీనికి దశ దిశ ఏమీ ఉండవు. Gravity Bomb పూర్తి పేరు B61-13 nuclear gravity. America తయారు చేస్తున్న అణుబాంబుల సిరీస్లో తదుపరి బాంబే గ్రావిటీ అన్నమాట. షెడ్యూల్ టైం కంటే ముందే గ్రావిటీ బాంబు సిద్ధమవుతున్నట్టు న్యూ మెక్సికోలోని సాండియా నేషనల్ ల్యాబొరేటరీస్ ధృవీకరించింది. గ్రావిటీ బాంబును 360 కిలోటన్నులతో రూపొందిస్తున్నారు. రెండో ప్రపంచ యుద్ధంలో హిరోషిమా, నాగసాకి నగరాలపై ప్రయోగించిన అణుబాంబులను లిటిల్ బాయ్ అని పిలుస్తారు. ఈ లిటిల్ బాయ్ దెబ్బకు హిరోషిమాలో 140,000 మంది, నాగసాకిలో 74,000 మంది మృత్యువాత పడ్డారు. ఈ మృతుల్లో బాంబుల తర్వాత రేడియేషన్ కారణంగా ప్రాణాలు కోల్పోయిన వారు కూడా ఉన్నారు. హిరోషిమా, నాగసాకిని ధ్వంసం చేసిన రెండు బాంబులు తొలి అణుబాంబులన్నమాట. ఆ తర్వాత వచ్చిన అణుబాంబులతో పోలిస్తే అవి చాలా చిన్నవి. లిటిల్ బాయ్ బాంబు కేవలం 15 కిలోటన్నులు మాత్రమే. దానితో పోలిస్తే B61-13 బాంబును ఏకంగా 360 కిలోటన్నులతో తయారు చేశారు. సింపుల్గా చెప్పాలంటే లిటిల్ బాయ్ బాంబు కంటే 24 రెట్లు శక్తివంతమైనది. నిజానికి ఆధునిక అణుబాంబులను B61 పేరుతో అమెరికా తయారు చేస్తోంది. ఈ క్రమంలోనే B61 బాంబును అమెరికా తొలిసారి 1968లో అభివృద్ధి చేసింది. 50 ఏళ్లుగా ఈ బాంబు వాడుకలో ఉంది. ఆ తర్వాత B61-12 పేరుతో అణుబాంబులను తయారు చేస్తోంది. అయితే B61-12 బాంబుల తయారీని నిలిపేసి B61-13 బాంబులను రూపొందించాలని అమెరికా నిర్ణయించింది. 2023 అక్టోబర్లో అమెరికా రక్షణ శాఖ B61-13 bomb ప్రణాళికను సిద్ధం చేసింది. ఒక రకంగా చెప్పాలంటే పాత అణుబాంబుల స్థానంలో ఆధునిక బాంబులను మోహరించాలని వాషింగ్టన్ ప్లాన్ వేసింది. B61-13 బాంబుని గ్రావిటీ బాంబుగా పేర్కొంటున్నారు. గ్రావిటీ బాంబుతో దాడి జరిపితే పరిస్థితి ఏంటి? ఈ బాంబుకు 3,60,000 టన్నుల TNT శక్తి ఉంటుంది. TNT అంటే ట్రైనైట్రోటోలుయిన్. పేలుడు శక్తిని TNT ప్రమాణంలో కొలుస్తారు. ఈ బాంబును బీజింగ్ వంటి జనసాంద్రత ఉన్న నగరాలపై ప్రయోగిస్తే దెబ్బకు 8 లక్షల మంది మృత్యువాత పడే అవకాశం ఉంది. సుమారు 20 లక్షల మంది క్షతగాత్రులుగా మిగిలిపోయే అవకాశం ఉంది. ఇక గ్రావిటీ బాంబు దాడి ప్రాంతం నుంచి 5.6 కిలోమీటర్ల మేర నేల ధ్వంసమైపోతుంది. ప్రతి వస్తువు కాలి బూడిదైపోతుంది. భూగర్భ బంకర్లను, కమాండ్ సెంటర్లను సర్వనాశనం చేస్తుంది. భూమి భారీగా కంపించనుంది. హిరోషిమాపై ప్రయోగించిన 15 కిలోటన్నుల బాంబు దాడికే రెక్టర్ స్కేల్పై 7గా నమోదైతే 360 కిలోటన్నుల బాంబు దాడి జరిగితే ఊహించనంత విధ్వంసం జరుగుతుంది. గ్రావిటీ బాంబు దాడి జరిగిన ప్రాంతంలో దశాబ్దాల పాటు రేడియేషన్ ప్రభావం ఉంటుంది. ఇలాంటి భయంకరమైన బాంబును అమెరికా ఎందుకు తయారు చేస్తుంది అంటే రెండు కారణాలు. ఒకటి, అంతర్జాతీయంగా పెరుగుతున్న సంఘర్షణలు. రెండోది, అమెరికా తమ అణ్వాయుధాలను ఆధునీకరిస్తోంది. ఈ క్రమంలోనే B61-13 బాంబును తెరపైకి తీసుకొచ్చింది.
ప్రధానంగా అమెరికాకు చెందిన B-21 stealth బాంబర్లకు గ్రావిటీ అణుబాంబును అమర్చేలా తయారు చేస్తున్నారు. ప్రస్తుతం అమెరికా వద్ద 3700 యాక్టివ్ అణుబాంబులు ఉన్నాయి. ఇవన్నీ హిరోషిమాపై ప్రయోగించిన లిటిల్ బాయ్ను మించినవే. ప్రస్తుతం ప్రపంచం వద్ద ఉన్న అణ్వాయుధాలతో భూగ్రహాన్ని 100 సార్లు ధ్వంసం చేయొచ్చు. అయితే ప్రపంచవ్యాప్తంగా ఎన్ని అణ్వాయుధాలున్నాయి? ఏ దేశం వద్ద ఎక్కువగా ఉన్నాయి? ప్రపంచవ్యాప్తంగా సుమారు 13,000 మేరకు అణ్వస్త్రాలు ఉన్నాయి. నిజానికి సోవియట్ అమెరికా మధ్య కోల్డ్ వార్ సమయంలో ప్రపంచవ్యాప్తంగా 60,000 అణ్వస్త్రాలు ఉండేవి. అమెరికా వద్ద ప్రస్తుతం 5,225, రష్యా వద్ద 5,580 అణ్వస్త్రాలు ఉన్నాయి. అమెరికా, రష్యా తర్వాత అత్యధికంగా అణ్వస్త్రాలు చైనా వద్ద ఉన్నాయి. డ్రాగన్ కంట్రీ వద్ద 600, ఫ్రాన్స్ వద్ద 290, యూకే వద్ద 225, భారత్ వద్ద 172, పాకిస్తాన్ వద్ద 170, ఇజ్రాయెల్ వద్ద 90 అణ్వాయుధాలు ఉన్నట్టు నివేదికలు చెబుతున్నాయి. ఉత్తర కొరియా వద్ద 20, ఇరాన్ వద్ద 5-6 ఉన్నాయన్న అంచనాలు వెలువడుతున్నాయి. ప్రస్తుతం ఉన్న అణ్వస్త్రాల్లో విధ్వంసకరమైనది రష్యాకు చెందిన జార్ బాంబర్. దీన్ని తొలిసారి 1961లో పరీక్షించారు. హిరోషిమా, నాగసాకిలపై దాడి చేసిన రెండు బాంబులను కలిపితే ఏర్పడే బాంబు కంటే రష్యా వద్ద ఉన్న జార్ బాంబర్ 1500 రెట్లు పెద్దది. ఈ జార్ బాంబర్ని 1950లో, 1960లో రష్యన్లు తయారు చేశారు. జార్ బాంబర్ ఒక్కటే అమెరికాను లేదా ఇతర ప్రపంచాన్ని తుడిచిపెట్టేయగలదు. అయితే జార్ బాంబర్ను మించిన బాంబును అమెరికా తయారు చేస్తోంది. అదే B-61-13 gravity nuclear bomb. ఒకవైపు ట్రంప్ అణుబాంబులు వద్దంటూనే అత్యాధునిక బాంబుల తయారీకి ఆదేశాలు జారీ చేస్తున్నాడు. అణుబాంబులు ఉంటే రక్షణ అన్నట్టుగా ప్రపంచం మారిపోయింది. అణ్వాయుధాలు ఉంటే పొరుగు దేశాలు కూడా దాడికి అంత ఈజీగా దిగవు. ఉక్రెయిన్ విషయాన్ని తీసుకోండి. ఒకప్పుడు వేల సంఖ్యలో ఆ దేశం వద్ద అణుబాంబులు ఉండేవి. కానీ అణు నిరాయుధీకరణ కింద రష్యా, అమెరికా పట్టుబట్టి ఉక్రెయిన్ న్యూక్లియర్ బాంబులను నిర్వీర్యం చేయించారు. అవే బాంబులుంటే పుతిన్ కూడా దాడికి వెనుకాడేవాడు. అందుకే ప్రపంచం అణ్వాయుధాలపై దృష్టి సారించింది. ఇరాన్ లాంటి దేశాలు అణ్వాయుధాలపై దృష్టి సారించాయి. అమెరికా గ్రావిటీ బాంబుతో రష్యా, ఉత్తర కొరియా, ఇరాన్ వంటి దేశాల్లో కలవరం మొదలైంది. అమెరికాపై దాడి చేయాలంటే ఆయా దేశాలు పునరాలోచించుకోవాల్సిందే.